ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. భారతదేశ సంస్కృతిలో పాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. పాలను మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అప్పుడప్పుడు పాలను కాచేటప్పుడు ఏదో ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అది చాలా సహజం కూడా. కాసేపటికి తేరుకుని గమనించేసరికి పాలు కాస్త పొంగిపోతూ ఉంటాయి. అలా పొంగిపోయినప్పుడు కంగారు పడకండి. ఆ సమయంలో ఈ పని చేశారే అనుకోండి, లక్ష్మీదేవి మీ ఇంట ఎప్పటికీ కూడా కొలువుంటుంది. మరి పాలు పొంగితే దేనికి సూచనో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ప్రజలలో కొన్ని రకాల విశ్వాసాలు ఉంటాయి. వాటిని అంధవిశ్వాసాలని కొందరంటారు. భారతీయులు ఇటువంటి విషయాలను కొన్నింటికి శకునాలుగా భావిస్తూ ఉంటారు. ముఖ్యమైన పని మీద బయటకు పెడుతున్నప్పుడు పిల్లి ఎదురవడం, కళ్ళు అదరడం, బల్లి అరవడం, అద్దం పగిలిపోవటం, లేదా ఇంటి నుంచి బయటకు పెడుతున్నప్పుడు ఎవరైనా వెనుక నుండి పిలవడం, ఇటువంటివన్నింటినీ కూడా శకునాలుగా భావిస్తూ ఉంటారు. జీవితంలో భాగంగా ఇటువంటి నమ్మకాలు ప్రధాన పాత్రని పోషిస్తున్నాయి. జరగబోయే విషయాల గురించి ఆయా శకునాలు ముందుగానే సూచనలు ఇస్తున్నట్టుగా కూడా భావించడం జరుగుతుంది. అయితే కొన్నిసార్లు అవి నిజం కూడా అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనం వాటిని విస్మరించాలి. మరి పాలు పొంగి చిందితే లేదా చెడిపోయినట్లు అనిపిస్తే అది ఏ విషయానికి సూచిక? మంచి శకునంగా భావించవచ్చా లేదా ఏమైనా హెచ్చరికగా భావించాలా? ఈ విషయంలో కొన్ని వాస్తవాలను తెలుసుకుందాం. గృహప్రవేశ కార్యక్రమంలో మొదటిగా పాలను పొంగించే ఆచారం ఉంది. అందులో భాగంగా పాలు చిందుతాయి. కొంతమంది పాలు తూర్పు వైపు చిందే విధంగా పొంగించడం జరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిక్కును శుభ సూచికంగా భావిస్తారు. ఈ విధంగా చేస్తే అదృష్టం, సంపద, శాంతి, ఆరోగ్యంతో పాటు అనుకూలతలు కూడా కలుగుతాయని భావిస్తారు. కాబట్టి తూర్పు దిక్కు నుంచి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించేందుకు, తద్వారా అదృష్టాన్ని, అనుకూలతను పొందేందుకు ఈ ఆచారాన్ని పాటించడం జరుగుతుంది. సూర్యుడు తూర్పు దిక్కునే ఉదయిస్తాడు కాబట్టి తూర్పు వైపు పాలను చిందిస్తే ఆ ఇంటిలో అన్ని శుభ పరిణామాలే చోటు చేసుకుంటాయని ఒక నమ్మకం. మరోవైపు పెళ్లి రోజుకు ముందుగాని లేదా వెనుక గాని పాలు చిందడాన్ని శుభ పరిణామంగా భావించరు. రాబోయే దురదృష్ట సంఘటనలకు సంకేతంగా పాలు చిందడాన్ని భావిస్తూ ఉంటారు. కాబట్టి మరుగుతున్న పాలు చిందడం వల్ల కలిగే శకునాల గురించి తెలుసుకునేటప్పుడు మీకు రెండు వైపులా కథలు వినబడచ్చు. అయితే సాధారణంగా పాలు చిందడం శుభ పరిణామాలకు సంకేతంగానే చెప్పుకుంటారు. పాలు సమృద్ధికి, సంపదకు సంకేతం. అలాగే శుద్ధికి ప్రతీక పాలు. పవిత్రమైన ఆవు పాలు హిందూ ధర్మంలో ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తాయి. యజ్ఞాలలో అలాగే వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఆవు పాలతో చేసిన నేతిని వాడతారు.
పాలు చిందడం అదృష్టానికి అలాగే సంపదకు చిహ్నంగా నమ్ముతారు. అంత మాత్రాన మీరు ఒక్కరోజులో ధనవంతులు అయిపోతారని కాదు, కానీ అదృష్టం మీ వెంట ఉందని సంకేతం. మీ ప్రయత్నాలకు తగిన అనుకూలమైన ఫలితం వస్తుందని నమ్మకం. కొంత ధనం మీ వద్దకు వస్తుందని చెప్పడానికి సూచిక. పాలు పొంగితే డబ్బులు పొంగుతాయి అని అంటారు. అలా మీ అవసరాలకు మించిన ధనం మీ వద్దకు వస్తుందని చెప్పడానికి సూచికగా పాలు పొంగడాన్ని భావిస్తారు. కాబట్టి ఒకవేళ పొరపాటున పాలు కనుక పొంగితే కంగారు పడిపోకండి. అందులో 2 బియ్యపు గింజలు వెయ్యండి. అలా చేస్తే మీరు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టినట్టే అవుతుంది. దీనిని శుభసూచకంగానే మీరు భావించవచ్చు. నిత్యం ఏదో ఒక సమస్య మీ ఇంట్లో ఉంది అనంటే తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉన్నట్టే. అయితే దీన్ని ఎలా తెలుసుకోవాలి, దీన్ని ఎలా పారద్రోలాలి అనే విషయాల గురించి పండితులు ఏం చెప్తున్నారు, ఎలాంటి నియమాలు అనుసరిస్తే ఇంట్లో నెగిటివ్ శక్తి పోయి ధనలక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని ఎలా తెలుసుకోవాలంటే, ప్రొద్దున్నే లేచి స్నాన సంధ్యాదులు అంటే అదేనండి స్నానం దీపారాధన చేసుకుని శుభ్రమైన గాజు గ్లాసులో శుభ్రమైన నీరు తీసుకోండి. దానిలో 2 చెంచాల రాళ్ల ఉప్పు అంటే గళ్ల ఉప్పు వేయండి. అలా 2 లేదా 4 గ్లాసుల్ని బెడ్రూమ్లో, హాల్లో మూల మూలలకు పెట్టండి. వాటి మీద ఎటువంటి మూతలు పెట్టవద్దు. వీటిని 24 గంటల వరకు కదలించకుండా ఉంచండి. ఆ తర్వాత పరీక్షించండి. ఆ గ్లాసులో నీరు నల్లగా మారిందనుకో తప్పకుండా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. నెగిటివ్ ఎనర్జీ పోవడానికి కంటిన్యూగా ఈ ప్రక్రియను చేస్తూ ఉండండి. వారం 10 రోజుల్లో మార్పు వస్తుంది. నీరు తెల్లగా ఉండే వరకు ఈ ప్రక్రియను పాటించండి. గళ్ళ ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని పారద్రోలే శక్తి ఉంది. దిష్టి దోషాన్ని పోగొట్టే శక్తి కూడా ఉంది. కావాలంటే మీరు పరీక్షించి చూసుకోండి. నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే మరి ఏం చేయాలి అనంటే, ప్రతిరోజు పొద్దున్నే తప్పకుండా ఇంటి ముందు ముగ్గులు వేయండి. దేవుని గదిలో తప్పకుండా ప్రాతకాలం సాయంకాలం దీపారాధన చేయండి. అవకాశాన్ని బట్టి ధూపం, అగరబత్తీలు, సాంబ్రాణి వంటివి వేస్తూ ఉండండి. దేవుని గదిలో ఘంటారావం తప్పకుండా చేయండి. ఈ పనులు చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, ప్రశాంతత వస్తుంది, ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఈ నియమాలను నమ్మకంతో చేస్తూ ఇష్ట దేవతారాధన కూడా చేయండి. తప్పకుండా మండలం రోజుల్లో అంటే 41 రోజుల్లోనే మార్పు వస్తుంది. ఇక ఇంట్లో ధన ఆకర్షణ కోసం ఏం చేయాలి అంటే, మన ఇంటి గుమ్మం లోపల నవధాన్యాలను పచ్చగుడ్డలో మూటకట్టి గుమ్మం లోపలి వైపు కట్టాలి. వీటిని 3 నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి.
ప్రతి శుక్రవారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు, అలాగే మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల లోపు, అలాగే రాత్రి 8 గంటల నుండి 9 గంటల లోపు షాపు నుండి కళ్ళుప్పు తీసుకొచ్చి వంటగదిలో ఉంచుకోండి. దానిపై పసుపు కొమ్ము ఉంచండి. ఉదయాన్నే పచ్చి పాలను దేవుడి దగ్గర ఉంచి ఆ తర్వాత ఆ పాలను మనం పాల రూపంగానో లేదా టీ, కాఫీ రూపంలోనో తాగొచ్చు. పచ్చకర్పూరం, పట్ట, యాలకులు అన్నింటినీ కూడా పచ్చగుడ్డలో ఓ చిన్న మూటలా కట్టి బీరువాలో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల ధన ఆకర్షణ పెరుగుతుంది. ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా శుక్రవారం రోజున ఇప్పుడు చెప్పిన సమయం, అంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆ సమయాలలో చేయాలి. నవధాన్యాన్ని మాత్రం 3 నెలలకు ఒకసారి మార్చుకోవాలి. ఇప్పుడు చెప్పిన విషయాలన్నింటినీ పాటించి అందరూ కూడా ధనాన్ని పొందాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.